అందరికీ నమస్కారం. నా పేరు సరిత. నేను Anand Agro Careలో తెలంగాణ టీం కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. అయితే Anand Agro Care వారి Dr. Bacto's Dermus అనే ఉత్పత్తి గురించి తెలుసుకుందాం. Dr. Bacto's Dermus అనేది ట్రైకోడర్మా విరిడే అనే శిలీంధ్రం నుండి తయారు చేయబడిన సమర్థవంతమైన జీవ శిలీంద్ర నాశకం. దీనిని వాడడం ద్వారా మొక్కల్లోని వేర్ల యొక్క క్రియాత్మక ప్రాంతంలో ఉపయోగకరమైన పదార్థాలను విడుదల చేసి పంటలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మరియు ఇది పొడికుళ్ళు, వేరుకుళ్ళు మరియు వడలిపోయే వ్యాధుల వంటి వాటిని కూడా సమర్థవంతంగా నియంత్రిస్తుంది. ఇది వ్యాధికారక శిలీంధ్రాలను సమర్థవంతంగా నియంత్రించడమే కాకుండా నేలలోని సేంద్రియ పదార్థాలను కులింపజేయడం ద్వారా పోషకాలను పునరావృతం చేయడానికి కూడా సహాయపడుతుంది. మరియు ఇది నేలలోని కార్బన్ ప్రభావాన్ని పెంచి నేల యొక్క pHను కూడా సమతుల్యం చేయడానికి సహాయపడుతుంది. దీనిని మనం విత్తన శుద్ధికి కూడా ఉపయోగించవచ్చు. ఇలా ఉపయోగించడం ద్వారా నేల ద్వారా మరియు విత్తన ద్వారా వచ్చే వ్యాధులను మనం చాలా వరకు తగ్గించుకోవచ్చు. దీనిని ఉపయోగించే విధానం: పిచికారీ ద్వారా 2.5 మిల్లీలీటర్ల నుండి 5 మిల్లీలీటర్ల ద్రవరూపాన్ని లేదా 1 గ్రాము పౌడర్ని 1 లీటర్ నీటికి లేదా 3 క్యాప్సూల్ స్ట్రిప్స్ను 1 ఎకరాకు ఉపయోగించవచ్చు. డ్రెంచింగ్ లేదా డ్రిప్ ద్వారా అయితే 2 లీటర్ల ద్రవరూపాన్ని లేదా 250 గ్రాముల నుండి 500 గ్రాముల పౌడర్ను లేదా 3 క్యాప్సూల్ స్ట్రిప్స్ను 1 ఎకరాకు ఉపయోగించవచ్చు. విత్తన శుద్ధికి అయితే 15 మిల్లీలీటర్ల నుంచి 20 మిల్లీలీటర్ల ద్రవరూపాన్ని లేదా 10 నుంచి 15 గ్రాముల పౌడర్ను 1 కేజీ విత్తనానికి లేదా 3 క్యాప్సూల్ స్ట్రిప్స్ను 1 నుంచి 2 లీటర్ల నీటిలో కరిగించి ఆ 10 మిల్లీలీటర్ల ద్రావణాన్ని 1 కేజీ విత్తన శుద్ధిలో ఉపయోగించవచ్చు. ధన్యవాదాలు.